బులెటిన్లోనికి పునఃస్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రగతి పథంలో నడిచేందుకు చంద్రబాబు నాయుడు నాయకత్వం ఎంతైనా అవసరం ఉందని ప్రజలంతా విశ్వాసంతో ఉన్నారని గుండ దంపతులు అన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రగతికి చంద్రబాబు నాయకత్వం అవసరమని గుండ దంపతులు అన్నారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియడానికి విచ్చేసిన స్నేహితులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారితో వారు పంచుకున్న అభిప్రాయాలకు గౌరవించిన ప్రతి ఒక్కరికి ఎప్పుడూ రుణపడి ఉంటామన్నారు. మొదటి నుంచి చెబుతున్నది, కోరుకుంటున్నది ప్రస్తుత రాష్ట్రానికి టీడీపీ జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు నాయకత్వం అవసరమని, అందుకు అందరూ వారి అభిప్రాయాలను గౌరవించే బాధ్యతగా భావిస్తూ ముందుకు పయనించాలని తెలియజేస్తున్నట్లు మంత్రి దంపతులు అన్నారు. ఇందుకు చర్యగా అందరూ కలిసికట్టుగా గౌరవించాల్సినటువంటి బాధ్యత అందరిపై ఉందనే భావనను సమర్థించే విధంగా వ్యవహరించడం చాలా సంతోషంగా ఉందని గుండ దంపతులు అన్నారు. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలనా విధానాన్ని కాదని ఒక్కసారి అవకాశం ఇవ్వండి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ప్రజల మనోభావన ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో అత్యధికులు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, శాంతియుత సహజీవనానికి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయకత్వం కావాలనుకుంటున్న తరుణంలో ఇదే భావంతో ప్రజాస్వామ్యవాదిగా ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల దృష్ట్యా ఈ విషయాన్ని ప్రజల్లో దృఢపరచడానికి అందరూ చేయి చేయి కలిపి ముందుకు పోవాలని కోరుతున్నట్లుగా తెలిపారు.
ప్రజలకు ఇచ్చిన హామీలను శతశాతం నెరవేర్చిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలోనే నిలిచిపోయారని స్పీకర్ తమ్మినేని సీతారాం కొనియాడారు.
నాడు ప్రతిపక్ష నేత హోదాలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజా సంకల్ప పాదయాత్రకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారని అన్నారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా చూసి నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానంటూ భరోసా కల్పించారని అన్నారు. ప్రభుత్వం వచ్చాక నాలుగున్నర సంవత్సరాల్లో ఇచ్చిన హామీలను శతశాతం నెరవేర్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. బూర్జ మండలం ఉప్పినవలస సచివాలయ పరిధిలో నామాలక్ష్మీపురం, సింగన్నపాలెం గ్రామ ప్రాంతాల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ప్రజల సమస్యలను తెలుసుకుంటూ అందిన పథకాలను వివరిస్తూ అధికారుల సమన్వయంతో సమస్యలను పరిష్కరించుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా సుమారు ఇరవై ఆరు లక్షల నిధులతో నామాల లక్ష్మీపురంలో మరియు సుమారు ఇరవై మూడు లక్షల రూపాయల నిధులతో సింగన్నపాలెంలో జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి మంచినీటి కుళాయిల కార్యక్రమానికి స్పీకర్ తమ్మినేని సీతారాం శంకుస్థాపనలు చేశారు. కార్యక్రమంలో ఎంపీపీ ప్రతినిధి కర్నేని నాగేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు రాష్ట్ర TIDCO director Kandapu Govindarao, vice M P P Karanam Krishnama Naidu, Budumuru Suryarao, D C M S director Jallu Balaram Naidu, market committee మాజీ చైర్మన్, మండల సచివాలయాల కోఆర్డినేటర్ గుమ్మడి రాంబాబు, మండల వైఎస్ఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శి వెంకట్రావు, మండల సర్పంచ్ల అధ్యక్షుడు సూరపు ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తలుపు తట్టి ఇంటికే మూడు వేల రూపాయలు వైఎస్ఆర్ పెన్షన్ కానుక జగనన్న ప్రభుత్వం అందిస్తోందని వక్తలు పేర్కొన్నారు. జిల్లాలో మూడు లక్షల ఇరవై మూడు వేల మంది లబ్ధిదారుల కోసం తొంభై నాలుగు కోట్ల రూపాయలను సీఎం జగన్మోహన్ రెడ్డి లబ్ధిదారుల ఖాతాలో జమ చేశారు.
అర్హతే ప్రామాణికంగా పెన్షన్లు మంజూరు చేయడం జరుగుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. పేదలకు తోడుగా ఉండాలనే తపన, పేదరికంలో ఉన్నవారికి అండగా ఉంటామన్నారు. బుధవారం కాకినాడలో రంగరాయ వైద్య కళాశాల మైదానం నుంచి ఆయన వర్చువల్ విధానంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల పెన్షన్లు అందిస్తున్నామన్నారు. పెన్షన్లకు నెలకు పంతొమ్మిది వందల అరవై ఏడు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు అందిస్తున్నట్లు వివరించారు. జిల్లాలో బాబూజీ కళామందిర్లో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పారదర్శకమైన పాలన ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి లబ్ధి కలుగుతుందని, జిల్లాలో మూడు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మందికి తొంభై నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు అందుతున్నట్లు వివరించారు. అర్హతే ప్రామాణికంగా తీసుకుని సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని కొనియాడారు. వాలంటీర్లు తెల్లవారే తలుపులు తట్టి పెన్షన్ అందిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పథకాలు పారదర్శకంగా అందించడం జరుగుతుందన్నారు. కష్టపడలేని సమయంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక అందుకుంటుందని తెలిపారు. ఇచ్చాపురం నియోజకవర్గంలో నలభై ఐదు వేల డెబ్బై ఐదు మందికి పదమూడు పాయింట్ మూడు ఐదు కోట్లు, శ్రీకాకుళం నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై ఒక్క మందికి పది పాయింట్ మూడు తొమ్మిది కోట్లు లబ్ధి చేకూరుతుందని అన్నారు. వైఎస్ఆర్ పింఛన్ల కానుక పథకం ద్వారా వివిధ కేటగిరీలకు చెందిన పదహారు రకాల పింఛన్లు అందిస్తున్నట్లు వివరించారు. పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి మాట్లాడుతూ దేశ చరిత్రలో ఎక్కడా జరగని కార్యక్రమమని రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారానే సాధ్యమైందని అన్నారు. పెంచిన పెన్షన్లు ఈ నెల నుంచి అందుతున్నాయని అన్నారు. ముఖ్యమంత్రి సంక్షేమ పాలన వల్ల లబ్ధిదారులకు ఎంతో మేలు జరుగుతుందని, పేదరికమే అర్హతగా తీసుకుని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు వివరించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ మాట్లాడుతూ పెన్షన్లు రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయలకు పెంచడం జరిగిందని అన్నారు. జిల్లాలో మూడు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మందికి తొంభై నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు, జిల్లాలో కొత్తగా తొమ్మిది వేల ఆరు వందల పంతొమ్మిది పెన్షన్లు మంజూరు చేసి వారికి ఈ నెల నుంచే పంపిణీ జరుగుతుందని అన్నారు. కళింగ వైశ్య కార్పొరేషన్ అధ్యక్షులు అందవరపు సూరిబాబు మాట్లాడుతూ ఏ రాష్ట్రంలోనూ మూడు వేల రూపాయల పెన్షన్లు ఇవ్వడం లేదని అన్నారు. డిఆర్డీఏ పీడీ విద్యాసాగర్ మాట్లాడుతూ జిల్లాలో మూడు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మందికి తొంభై నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు పదహారు రకాల వైఎస్ఆర్ పెన్షన్ కానుక జనవరి నెల నుంచి మూడు వేల రూపాయలు పంపిణీ జరుగుతుందని అన్నారు. అంతకుముందు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. లబ్ధిదారులకు నమూనా చెక్కును అందజేశారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం లబ్ధిదారులకు నమూనా చెక్కును అందజేశారు. కార్యక్రమంలో పొందర్ల కార్పొరేషన్ అధ్యక్షులు హైమావతి, సూడా డైరెక్టర్ కోరాడ ఆశాలత, రౌతు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
సచివాలయాల వ్యవస్థ దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని, అవినీతి లేని పాలన ఈ వ్యవస్థ ద్వారా అందిస్తున్నామని స్పీకర్ తమ్మినేని సీతారాం పేర్కొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత అట్టడుగు వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా పాలన సాగిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. మంగళవారం మండలంలో బెల్మాం గ్రామంలో సుమారు నలభై లక్షల నిధులతో గ్రామ సచివాలయ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థ ద్వారా అవినీతి దూరమైందని అన్నారు. సంక్షేమ పాలనలో పార్టీలకు అతీతంగా అర్హులైన కుటుంబాలకు సచివాలయాల ద్వారా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అన్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం నుంచి రైతుకు భరోసా కల్పిస్తూ సేవలు అందిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగేళ్లలో అరవై ఐదు లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నట్లు తెలిపారు. పెన్షన్ ప్రతి నెల అర్హులైన వారి ఇంటి గడపకే పెన్షన్లు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ కనుగుల కిషోర్, నాయకులు బెండి గాంధీ, పంచాది పాపారావు, సీపాన మల్లేశ్వరరావు, పూజారి కాంతారావు, రాకోటి గోవిందరావు, బాడాన సునీల్, గురుగుబిల్లి నీలారావు, సోమరాజు, తేజ, బొడ్డేపల్లి రమణ, తమ్మినేని వేణు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పార్టీ శ్రేణులు అందరూ మరింత అప్రమత్తంగా వ్యవహరిస్తూ విపక్షాలు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు పిలుపునిచ్చారు.
జేఎల్ ఫంక్షన్ హాల్లో చింతాడ, తండేంవలస, సిలిగాం సింగువలస, అలికాం, పొన్నాం, నవనంబాడు, గేదెలవానిపేట, బైరవానిపేట, నైరా, బట్టేరు, లంకాం, గూడెం పంచాయతీలకు చెందిన పార్టీ ముఖ్య నాయకులతో రాష్ట్ర మంత్రి ధర్మాన ప్రసాదరావు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్నది ఎన్నికల కాలమని అందరూ అప్రమత్తంగా ఉండాలని, దొంగ హామీలతో చంద్రబాబు అండ్ కో ఇటుగా వస్తారని, వారు ఇచ్చే అబద్ధపు హామీలను నమ్మవద్దని, వాటిని తిప్పికొట్టే మేలైన పాలన మనం ఏ విధంగా అందించామన్నది ప్రజలకు చెప్పగలగాలని అన్నారు. బాధ్యతాయుతమైన రాజకీయ కార్యకర్తలు చేయాల్సిన పని ఇదేనని ఆయన పునరుద్ఘాటించారు. ప్రభుత్వ హయాంలో నిత్యావసర ధరలు పెరిగాయి అంటున్నారే, అది నిజం కాదని, ఏ రాష్ట్రంలో అయినా మనకన్నా తక్కువ ధరకు నిత్యావసరాలు దొరుకుతున్నాయో లేదో చెప్పాలని సంబంధిత విపక్ష నాయకులు నిలదీయాలని, ప్రజలకు మనం ఏం చేశామో తెలియజెప్పాలని మంత్రి తెలిపారు. ఎన్నికల వేళ ప్రతి బూత్ కోఆర్డినేటర్ శ్రద్ధతో పనిచేయాలని, కొన్ని మీడియా సంస్థలు స్వార్థ ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నాయని విమర్శించారు. వాటిని పట్టించుకోని అవసరం లేదని అన్నారు. ఎన్నికల ముందు చెప్పిన విధంగా ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, ఐదేళ్ల ముందు ఏం జరిగిందో ఆలోచించాలని, ఇలా అందరూ సంతోషంగా ఉండే రోజు ఉందా, ఇంతకన్నా ప్రభుత్వం సాధించేది ఏముంటుందని ఆలోచింపచేయాలని తెలిపారు. అధికారం చేపట్టిన నాలుగున్నరేళ్లలో అన్ని వసతులతో కూడిన కాలనీలు నిర్మించామని, ఇల్లు కాదని ఊళ్ళే నిర్మించామని అన్నారు. నిలువ నీడలేని పేదల ఆశలను నెరవేర్చామని, ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి శ్రీకాకుళం నియోజకవర్గంలో పేదల కోసం భూములు కొనుగోలు చేశామని తెలిపారు. కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు, జిల్లా రైతు విభాగం అధ్యక్షులు శ్రీనివాసరావు, రూరల్ మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు Chitti Janardhan Rao, D C M S chairman Gondu Krishnamurthy, A M C chairman Mokolla Tatababu, Y S R C P నాయకులు కోణార్క్ శ్రీనివాసరావు, రావాడ మోహన్, టంకాల బాలకృష్ణ, కంచు వసంత, చంద్రమౌళి, చిట్టి రవికుమార్, యజ్జల గురుమూర్తి, సాధు కామేష్, మనోజ్, సుంఖాన సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పింఛనుదారులందరికీ ఎస్టీఓ కార్యాలయాల్లో స్పెషల్ డెస్క్లు ఏర్పాటు చేశామని ట్రెజరీ డీడీ రవికుమార్ తెలిపారు.
జిల్లాలో గల పింఛన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పదవి విరమణ చేసిన వారికి వార్షిక ధృవీకరణ పత్రాల్లో భాగంగా సర్వీస్ పింఛన్దారులు మరియు ఫ్యామిలీ పింఛన్దారులు జనవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీ వరకు సమర్పించవలసింది జిల్లా ఖజానా కార్యాలయంలో పింఛన్ విభాగంలో హెల్ప్ డెస్క్ ఉప సంచాలకులు సిహెచ్ రవికుమార్ వారు ప్రారంభించారు. జిల్లాలో గల పన్నెండు ఉప ఖజానా కార్యాలయాల్లో కూడా హెల్ప్ డెస్క్లు ప్రారంభించారు. అవకాశాన్ని జిల్లాలో గల పింఛన్దారులు సద్వినియోగం చేసుకోవాలని రవికుమార్ తెలిపారు. కార్యక్రమంలో సహాయ ఖజానా అధికారులు తవిటన్న గోగరాజు, ఉప ఖజానా అధికారిని హెచ్ సమతారాణా, సీనియర్ గణాంకాల అధికారులు రవిప్రసాద్, ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వసనీయతకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మారుపేరని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత తమదేనని ఆయన అన్నారు.
సామాజిక పింఛన్ల పెంపు విషయమై ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, ఆ ప్రకారం దశల వారీగా నాలుగున్నరేళ్లలో పెంచుతూ పెంచుతూ జనవరి ఒకటి నుంచి నూతన సంవత్సర కానుక మూడు వేల రూపాయల చొప్పున పింఛనిస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. రూరల్ మండలం సింగుపురం గ్రామంలో వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానికులతో వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారులతో మమేకమై వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ రోజు ఎన్నికల ముందు చెప్పిన విధంగా ప్రతి ఏడు పెన్షన్ను పెంచుతూ వస్తున్నామని, ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ నేడు మూడు వేలకు చేరుకుందామని అన్నారు. మళ్లీ సీఎం జగన్ అధికారంలోకి వస్తేనే అన్ని సంక్షేమ పథకాలు కొనసాగుతాయని, విపక్ష నేత చంద్రబాబుకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తెలియదని అన్నారు. ఇదే విషయం గతంలో కూడా మీకు అనుభవం ఉందని, కానీ జగన్ అలా కాదని, ఇచ్చిన మాట కట్టుబడి తన పరిపాలన సాగిస్తున్న ఏకైక నేత, అధికారం వచ్చే వరకు ఒక మాట, వచ్చాక మరో మాట చంద్రబాబు చెబుతారని అన్నారు. జగన్ చెప్పారంటే చేస్తారంతే అన్న విధంగా ఉంటారని ధర్మాన స్పష్టం చేశారు. పేదలకిచ్చిన మాటకు విలువ ఇచ్చి కట్టుబడి జనక్షేమం కోసం అహర్నిశలు పాటుపడతారని, ఆర్థిక భారమైనా కూడా సంక్షేమ పథకాల అమలును అడ్డుకున్న దాఖలాలు లేనే లేవని అన్నారు. దేశంలో మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం వేరేదీ లేదని, చాలా గ్రామాల్లో కనీస సొంత ఇల్లు లేకుండా చాలా ఏళ్ల నుంచి ఉంటున్న వారు ఉన్నారని, అలాంటి వారు అందరికీ సొంత ఇల్లు కల నెరవేర్చామని అన్నారు. సింగుపురం గ్రామంలో ఐదు వందల మందికి ఇల్లు పట్టాలు ఇచ్చామని తెలిపారు. జిల్లా రైతు విభాగం అధ్యక్షులు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో యువనేత ధర్మాన రామ్మనోహర్ నాయుడు, రాష్ట్ర Srishaila corporation chairman D P Dev, M P P Ambati Nirmala, rural మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిట్టి జనార్దన్ రావు, ఏఎంసీ చైర్మన్ మూకల్ల తాతబాబు, సర్పంచ్ ఆదిత్యనాయుడు, ఎంపీటీసీలు బొగ్గు అప్పారావు, నక్కా శంకర్, వైఎస్ఆర్సీపీ నాయకులు గుండమోహన్, రంది రాజారావు, శాస్త్రి, ఎంఆర్ఓ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రానున్న రోజుల్లో ప్రజలంతా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి విజ్ఞప్తి చేశారు. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా ఆమె జిల్లాలో గురువారం పర్యటించారు.
ఎచ్చెర్ల నియోజకవర్గం జీసిగడ మండలం దవలపేట గ్రామంలో కంచరాన అసిరినాయుడు కుటుంబాన్ని నారా భువనేశ్వరి పరామర్శించి అసిరినాయుడు కుటుంబానికి మూడు లక్షల రూపాయల చెక్కును అందించారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రి, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిమిడి కళా వెంకట్రావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్మల్లిక్ నాయుడు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, నియోజకవర్గ ముఖ్య నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నియోజకవర్గ సభ్యులు, ఇతర నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పొందూరు కాటన్ చీరకు జాతీయ స్థాయి అవార్డు లభించింది. మన నేతన్నల ప్రతిభ మరోమారు దేశమంతా చర్చించుకుంటుంది.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వన్ డిస్ట్రిక్ట్ వన్ అవార్డులో భాగంగా శ్రీకాకుళం జిల్లాకు పొందూరు కాటన్ చీరకు అవార్డు వరించింది. ఢిల్లీలో బుధవారం నిర్వహించిన ఓడీఓపీ అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ అవార్డును అందుకున్నారు. జిల్లాకు ఈ అవార్డు రావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.
రానున్న ఎన్నికలలో సెక్టార్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి వివాదాలు లేకుండా బాధ్యతలు నిర్వహించాలని ఎస్పీ రాధిక సూచించారు.
రానున్న ఎన్నికల దృష్ట్యా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నియమించబడిన సెక్టర్ ఆఫీసర్లు ఎన్నికల విధుల్లో బాధ్యతగా పనిచేయాలని జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక సూచించారు. బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎన్నికల విధి విధానాల గురించి జిల్లాలో పనిచేస్తున్న ఎస్ఐ, సిఐ స్థాయి అధికారులతో శ్రీకాకుళం జిల్లా S P G R Radhika Zoom video conference ద్వారా సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సెక్టార్కు కేటాయించబడిన అధికారులు, సిబ్బందికి సెక్టార్ యొక్క పూర్తి సమాచారం ముందస్తుగా తెలుసుకుని అధికారులకు అందించాలని, ప్రతిరోజు సెక్టార్ పరిధిలో సందర్శించి సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించాలని, గత నాలుగున్నర సంవత్సరాల్లో జరిగిన ముఖ్యమైన కేసులను మరియు గత ఎలక్షన్ కేసులను సమీక్షించి ఆ కేసుల్లో పాత ముద్దాయిలను బైండ్ ఓవర్ చేయాలని అన్నారు. ఆయా కేసుల పట్ల ఏమైనా సందేహాలు ఉన్నట్లు జిల్లాకు కేటాయించబడిన లీగల్ అడ్వైజర్ను సంప్రదించాలని సూచించారు. సెక్టర్ ఇన్ఛార్జీలు ఇతర విభాగాల సిబ్బందితో కలిసి ఎన్నికల ఫ్రీ అండ్ ఫెయిర్గా అయ్యే విధంగా చూసుకోవాలన్నారు. అదేవిధంగా వీలైనంత త్వరగా ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిరంతరం వాహన తనిఖీలు చేపట్టాలని ఆదేశించారు. అక్రమ రవాణాను అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. సమావేశంలో అదనపు ఎస్పీ తిప్పేస్వామి, జిల్లా police legal adviser M Yamini Rani తదితరులు పాల్గొన్నారు.
పేదలందరికీ నవరత్నాలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేసిందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి నవరత్నాలు ద్వైవార్షిక నగదు మంజూరు కింద అర్హులై ఉండి ఏ కారణం చేతనైనా సంక్షేమ పథకాలు అందని వారికి నగదును సీఎం చేతుల మీదుగా వారి ఖాతాల్లో జమ చేసే కార్యక్రమంలో జిల్లా నుంచి కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ పాల్గొని మాట్లాడారు. జిల్లాలో అర్హత ఉండి వివిధ కారణాలతో నవరత్నాలు అందని రెండు వేల నూట నలభై మూడు మందికి ఈ రోజు మూడు కోట్ల పదకొండు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు వారి ఖాతాల్లో జమ కానున్నాయని చెప్పారు. ఈబీసీ నేస్తం, అమ్మఒడి, కాపు నేస్తం, మత్స్యకార భరోసా, వాహనమిత్ర తదితర పథకాలతో వారికి లబ్ధి చేకూరుతుందని చెప్పారు. కొత్తగా మరో తొమ్మిది వేల మందికి వివిధ పెన్షన్లు మంజూరు చేశామని చెప్పారు. సమావేశంలో నరసన్నపేట శాసనసభ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్, పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి, జిల్లా పరిషత్ chairperson Piriya Vijaya, SUDA chairperson Korada Ashalatha, Pondara Kurakula Srisaila corporation చైర్పర్సన్లు Rajapu Haimavathi, D P Dev, D R D A P D D Vidyasagar, B C corporation E D Gaddemma, సచివాలయాల నోడల్ అధికారి వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.
సచివాలయాల ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలు అన్నీ ఎంతో పారదర్శకంగా అందించామని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు.
రూరల్ మండలంలోని రాగోలు ఒకటి రెండు నూతన సచివాలయాలను రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సంబంధిత కార్యాలయ వర్గాలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ లక్ష్యాలను, ప్రజల ఆకాంక్షలను చేరుకునే విధంగా సచివాలయాలైన దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ మంత్రి మాట్లాడుతూ పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా ఈరోజు పాలనను మీ గ్రామానికే తీసుకువచ్చామన్నారు. చాలా ప్రభుత్వాలు అనుకున్నాయి కానీ చేయలేకపోయాయన్నారు. వైకాపా ప్రభుత్వంలో ఇవన్నీ సాధ్యమయ్యాయని రెవెన్యూ మంత్రి చెప్పారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే చెల్లిందన్నారు. సచివాలయాల ఏర్పాటుతో వ్యవస్థలతో పనిచేయించుకోవటం అనేది సులువైందన్నారు. చాలా పనులకు జిల్లా స్థాయిలోనో లేదా మండల స్థాయిలోనో ఉన్న కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఇంటి చెంతనే ఉన్న సచివాలయంలో చేయించుకోవటంతో ఆర్థిక భారం కూడా తగ్గిందని రెవెన్యూ మంత్రి చెప్పారు. నిస్సహాయులకు సచివాలయాలు ఎంతో అండగా ఉంటున్నాయన్నారు. ఎన్నో ఏళ్లుగా సొంత ఇల్లు లేదు అని బాధపడే వారికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ కలను సాకారం చేసిందని కొనియాడారు. అందుకుగాను ప్రభుత్వమే రైతుల దగ్గర భూమిని కొని పట్టాలు కూడా ఇచ్చామని తెలిపారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో ఐదు వందల కోట్లు వెచ్చించి ఇరవై వేల మందికి పట్టాలు ఇచ్చామని తెలిపారు. డెబ్బై ఐదేళ్లలో ఆ కుటుంబానికి ఉన్న వెలితిని ఏ ప్రభుత్వం తీర్చిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు విభాగం అధ్యక్షులు అంబటి శ్రీనివాసరావు, డీసీఎంఎస్ చైర్మన్ గుండు కృష్ణమూర్తి, మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు Chitti Janardhanarao, M P P Ambati Nirmala, A M C chairman Mokulla Tatababu, sarpanch Gedela Chengalrao, Y S R C P నాయకులు చిట్టి రవికుమార్, పొన్నాన కూర్మారావు, బగ్గు అప్పారావు, బబ్బాది చంద్రమౌళి, ఎజ్జల గురుమూర్తి, శార్వాణి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయి మాస్టర్ అథ్లెట్స్ పోటీలకు జిల్లా నుండి క్రీడాకారుల బృందం వెళుతున్న క్రమంలో వారికి పలు క్రీడా సంఘాల ప్రతినిధులు శుభాకాంక్షలు తెలిపారు.
విశాఖపట్నంలోని రైల్వే క్రీడా మైదానం వేదికగా ఈ నెల ఆరు ఏడు తేదీలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి మాస్టర్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పోటీలు జరగనున్నాయి. ఈ పోటీల్లో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలలోపు వయస్సు కలిగిన వెటరన్ అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొంటున్నారు. ఈ పోటీలకు శ్రీకాకుళం జిల్లా నుంచి నలభై మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారని జిల్లా మాస్టర్స్ అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎండి కాసిం ఖాన్, జి అర్జున్ రెడ్డి తెలిపారు. ఇందులో మహిళలు పది మంది, పురుషులు ముప్పై మంది ఉన్నారని వారు చెప్పారు. శుక్రవారం సాయంత్రం ఇక్కడి నుంచి వారు పయనమై వెళ్తున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా చైర్మన్ ఎంఎస్ఆర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ క్రీడలకు వయస్సుతో సంబంధం లేదని పేర్కొన్నారు. ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఈ క్రీడల్లో పాల్గొనవచ్చని చెప్పారు. క్రీడల ద్వారా మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం లభిస్తాయని పేర్కొన్నారు. ప్రతి క్రీడాకారుడు విజయం కోసమే తప్పిస్తాడని, అయితే ఓటమిని ఎదుర్కొనే శక్తి ఒక్క క్రీడాకారులకు మాత్రమే ఉంటుందని ఎంఎస్ఆర్ అభిప్రాయపడ్డారు. అనంతరం ఆయన మాస్టర్స్ కు స్పోర్ట్స్ ట్రాక్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎండి కళావతి, రాష్ట్ర బాక్సింగ్ అసోసియేషన్ కార్యదర్శి బలగ అనంత లక్ష్మణదేవ్, అంతర్జాతీయ masters athletics doctor M Vasudevachari, M Sweety, masters athletics క్రీడాకారులు పాల్గొన్నారు.
వాలంటీర్లు ప్రజలకు సేవకులుగా పనిచేయాలి తప్ప వైకాపాకు కాదని గుండ దంపతులు పేర్కొన్నారు.
వాలంటీర్లు ప్రజా సేవకులే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యకర్తలు కాదు అని గుండ దంపతులు అన్నారు. వాలంటీర్ వ్యవస్థ కనీస వేతనాలు లేకుండా ఉన్నప్పటికీ ప్రజా సేవ చేయాలి అనే దృక్పథంతో ప్రజాధనంతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ అనే విషయం అందరికీ తెలుసునని వారన్నారు. అటువంటి సందర్భంలో మంత్రి ధర్మాన ప్రసాదరావు వారిని ఉద్దేశించి ప్రజా సేవకులుగా గుర్తించకుండా తమ తాలూకా వైసీపీ పార్టీ ప్రచార కార్యకర్తలుగా భావించడం చూస్తే వారు ఇటీవల నూటికి నూరు పాళ్లు అసహనానికి పాలవుతున్నారని చెప్పక తప్పదని గుండ్ల దంపతులు తెలియజేశారు.
తాను సాధారణ ఆరోగ్య పరీక్షలకే ఆసుపత్రికి వెళ్లానని, అభిమానులు, పార్టీ శ్రేణులు ఆందోళన చెందవద్దని స్పీకర్ తమ్మినేని సీతారాం పేర్కొన్నారు.
స్పీకర్ తమ్మినేని సీతారాం రెండు రోజుల క్రితం శ్రీకాకుళంలోని మెడికవర్ ఆసుపత్రికి రాత్రిపూట వెళ్లారు. ప్రతిరోజు ప్రభుత్వ కార్యక్రమాల్లో రెండు పూటలా పాల్గొనడంతో అలసటకు గురైన తమ్మినేనికి బీపీ, షుగర్ కాస్త పెరిగాయి. ఈ క్రమంలో శ్రీకాకుళం మెడికవర్లో పరీక్షల నిమిత్తం తమ్మినేని వెళ్లిన వెంటనే ఒక్కసారిగా అటు అభిమానులు, ఇటు మీడియాలో స్పీకర్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారంటూ ప్రచారం సాగింది. దీనిపై స్పీకర్ కార్యాలయం కూడా ఎటువంటి సమాచారం అందివ్వకపోవడంతో స్పీకర్ ఆరోగ్య స్థితిపై గందరగోళం నెలకొంది. శ్రీకాకుళం నుంచి విశాఖ మెడికవర్కు స్పీకర్కు తన వైద్య పరీక్షల కోసం వెళ్లారు.
తమ్మినేని ఆరోగ్యంపై గందరగోళం కొనసాగుతున్న క్రమంలో శనివారం ఒక వీడియోను స్పీకర్ విడుదల చేశారు. తన ఆరోగ్యం చక్కగా ఉందని, తప్పుడు ప్రచారం ఉద్దేశపూర్వకంగా కొందరు చేసిన వదంతులు కార్యకర్తలు, అభిమానులు, నాయకులు విశ్వసించవద్దన్నారు. ప్రతిరోజు కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల కొంత అలసటకు గురై బీపీ, షుగర్ పెరిగాయని, ప్రస్తుతం చికిత్సలో అవి సాధారణ స్థితికి వచ్చాయన్నారు. త్వరలోనే ప్రభుత్వ కార్యక్రమాల్లో తిరిగి రెట్టించిన ఉత్సాహంతో పాల్గొంటామని స్పీకర్ తెలిపారు. తప్పుడు ప్రచారాలను విశ్వసించవద్దని ఆయన అభిమానులకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు నా నా ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏమిటనగా, నేను మళ్ళా త్వరలోనే ఈ ప్రజాహిత కార్యక్రమాలకు నేను రావడం జరుగుతుంది. ప్రజల సంక్షేమం కోసం నేను ఖచ్చితంగా పర్యటిస్తాను. పర్యటించి ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తాను. అది నా డ్యూటీ, అది నా ధర్మం. ఎవరు ఎన్ననుకున్నా మనం పట్టించుకోవాల్సిన పని లేదని మీకు మరొకసారి హెచ్చరిస్తున్నాను నేను. అందుకు దీన్ని ప్రత్యేకమైనటువంటి ఒక ఏదో పెద్ద వ్యాధి వచ్చింది, జబ్బు వచ్చింది అని ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయటం సరైనటువంటిది కాదు. కాబట్టి నేను సోమవారం నుంచి మరలా మన ప్రభుత్వ కార్యక్రమాలకి యథాతథంగా హాజరవుతాను.
డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర దేశంలో సమాజంలో అంతరాలు తగ్గించే పరిపాలన కేవలం సీఎం జగన్ మాత్రమే అందించారని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు.
మండలంలోని పలు అభివృద్ధి పనులను రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించి సంబంధిత నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. పూసర్లపాడులో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. అలాగే బందరవానిపేట, కళింగపట్నంలోని మూడు పాయింట్ ఏడు సున్నా కోట్లతో బీటీ రోడ్డు నిర్మాణ పనులకు రెవెన్యూ మంత్రి శంకుస్థాపన చేశారు. కె మత్స్యలేశంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో రైతు భరోసా కేంద్రం భవనాన్ని ప్రారంభించారు. కె మత్స్యలేశంలో కోకావారి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు పాయింట్ రెండు ఆరు కోట్లతో నియమించిన అదనపు భవనాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రెవెన్యూ మంత్రి ధర్మాన మాట్లాడుతూ సమాజాన్ని మార్చేందుకు, సమాజంలో అంతరాలు తగ్గించేందుకు విద్య ఒక్కటే మార్గమని తెలిపారు. అందుకే విద్యకు ఇంతటి ప్రాధాన్యం ఇచ్చింది వైకాపా ప్రభుత్వమని తెలిపారు. అందుకు అనుగుణంగానే ప్రాధాన్య క్రమంలో విద్య, వైద్య రంగాలకు ఎక్కువ నిధులను బడ్జెట్లో కేటాయించి వెచ్చించామని తెలిపారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర్య దేశంలో కేటాయించిన బడ్జెట్ దుర్వినియోగమైందన్నారు. అలానే ఈరోజు బడులకు, కళాశాలలకు ఆధునిక వసతులు కల్పిస్తున్నామన్నారు. ప్రభుత్వ విద్యాలయాల అభివృద్ధి, అనంతర నిర్వహణలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కమిటీని ఇందులో భాగస్వామ్యం చేశామని తెలిపారు. పేదలంటే ఎప్పుడూ ముఖ్యమంత్రికి ఎంతో అభిమాని, ఆయన పేదల పక్షపాతి అని తెలిపారు.
అటువంటి ముఖ్యమంత్రి జగన్ను మరొకసారి ఆశీర్వదించి గెలిపించాలని ధర్మాన ప్రసాదరావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో D C M S chairman Gundu Krishnamurthy, M P P Gundu Raghuram, M P D O Ramanaiah, M R O Janni Ramarao, మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పీస గోపి, సర్పంచ్ లలిత ఎర్రన్న, ఉప సర్పంచ్ గుమనాట లక్ష్మి, ఎంపీటీసీ చంద్రమతి, నాటక అకాడమీ డైరెక్టర్ ముంజటి కృష్ణమూర్తి, వైఎస్ఆర్సీపీ నాయకులు మార్పు పృథ్వీ, పీస గోపి, సుగ్గు మధురెడ్డి, కొయ్యాన నాగభూషణం, కెప్టెన్ ఎర్రన్న, బత్తుల గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్టిట్యూషన్, మంచి టీచింగ్ స్టాఫ్, అనుకూలమైన పరిస్థితులు, ఇవన్నీ త్వరగా సమాజాన్ని మార్చి ఈ సమాజంలో ఉండేటువంటి ఆర్థిక అసమానతల్ని, ఈ ఉండేటువంటి హెచ్చుతగ్గుల్ని సమసమాజం ఏర్పడడానికి దోహదం చేస్తుందని మనందరం నమ్మి ఈ ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. చాలామంది విమర్శలు చేస్తుంటారు, పిచ్చోడు జగన్ అంటారు, సైకో అంటారు కొంతమంది. నిజంగా ఆ విమర్శించిన వాళ్ళకి ఇట్లాంటి జ్ఞానం లేకపోవడం వల్ల సమాజాన్ని మార్చడానికి ఏది సరైన ఆయుధం అన్నటువంటి విషయం తెలియక మన ముఖ్యమంత్రి ఆలోచన చాలా వైడ్ రేంజ్ థింకింగ్. ఇది సంస్కరణ అనేది ఎప్పుడు కూడా వెంటనే ఎవరిని అట్రాక్ట్ చేయదు. సంస్కరణ ఫలితాలు అందినప్పుడు శభాష్ అతను బాగా చేశాడని అంటారు.
వైఎస్ఆర్సీపీ పాలనలో ఎవరూ ఆనందంగా లేరని, అరాచక పాలనకు చరమగీతం పాడే సమయం వచ్చేసిందని మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి అన్నారు.
శనివారం జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి ఒక ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థకు తూట్లు పొడుస్తున్నారని, ప్రభుత్వ భూములు అన్నవి కబ్జాకు గురవుతున్నాయని అన్నారు. లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని, దీన్ని సరిచేయాలంటే చంద్రబాబే సీఎం కావాలని లక్ష్మీదేవి చెప్పారు. రానున్న కాలంలో మహిళలకు ప్రాధాన్యమిస్తూ మేనిఫెస్టో రూపొందించామని చెప్పారు. సూపర్ సిక్స్ పేరిట రూపుదిద్దుకున్న ఈ ఎన్నికల ప్రణాళికలో ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిదేళ్లు పైబడిన మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున పదివేల రూపాయలు చెల్లిస్తామన్నారు. తల్లికి వందనం పేరిట ఇంట్లో ఎందరు చదువుకున్న పిల్లలుంటే అందరికీ పదిహేను చొప్పున చెల్లిస్తామని తెలిపారు. ఏడాదిలో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని లక్ష్మీదేవి తెలిపారు. రైతుకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తామని, ప్రతి ఇంటికి తాగునీరు, ట్యాప్ కనెక్షన్ ఇస్తామని తెలిపారు. ఐదేళ్ల కాలంలో ఒక్కో కుటుంబానికి ఆరు లక్షల రూపాయలు లబ్ధి చేకూరుస్తామన్నారు. రానున్న కాలంలో పేదల ఉన్నతే ధ్యేయంగా పరిపాలన సాగిస్తామని చెప్పారు. వైసీపీ పాలనలో ఏ వర్గం సంతృప్తిగా లేదని అన్నారు. బీసీల బాగును పట్టించుకోలేదని ఆమె విమర్శించారు. బీసీలు బలహీనులు కాదు, బలవంతులు అన్నదే మా నినాదమని లక్ష్మీదేవి పేర్కొంటూ ఆమె తన ప్రకటన ముగించారు. రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి సింధు సుధాకర్, జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు, రూరల్ మండల తెలుగుదేశం అధ్యక్షుడు సీర రమణయ్య, గార మండల తెలుగుదేశం అధ్యక్షుడు లోపింటి రాధాకృష్ణారెడ్డి, తెలుగు యువత ఉపాధ్యక్షులు బలగ చెంగల్రావు, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి అరవల రవీంద్ర, జిల్లా వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి పొట్నూరు కృష్ణమూర్తి, రూరల్ మండలం ప్రధాన కార్యదర్శి జల్లు రాజీవ్, జిల్లా బీసీ అధ్యక్షులు గేదెల శ్యామలరావు, టీడీపీ నాయకులు సూరాల పాపారావు తదితరులు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
JKC weekend news ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.